ఎందరో మహనీయుల పోరాట ఫలితంగానే అన్ని హక్కులు సాధించుకోగలిగామని, ఆ మహనీయుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడని మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరెల్లా మల్లికార్జున్ గౌడ్ అన్నారు. శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరెల్లా మల్లికార్జున్ గౌడ్, పట్టణ party convener Mamilla Anjaneyulu, Medak market committee మాజీ చైర్మన్ అకిరెడ్డి కృష్ణారెడ్డి, మాజీ కౌన్సిలర్లు, నాయకులతో కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మెదక్ మున్సిపల్ మాజీ chairman Arella Mallikarjun Goud, Medak market committee మాజీ చైర్మన్ కృష్ణారెడ్డి, పట్టణ పార్టీ కన్వీనర్ మామిల్లా ఆంజనేయులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసి సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి వారి విద్యా అభివృద్ధి కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది అంటూ పూలే సేవలను గుర్తు చేశారు. విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మరింతగా ఎదగడమే పూలేకు మనమిచ్చే నిజమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మెదక్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జ్యో జ్యోతిరావు పూలే గారు మహిళలకు విద్య పట్ల, కుల వివక్ష పట్ల ఆయన ఒక సంఘ సంస్కర్తగా జాతిని చైతన్యపరిచిన వ్యక్తుల్లో ఆయన జ్యోతిరావు పూలే సేవలు మరవలేనివి, మర్చిపోలేనివి. మొట్టమొదటిగా మహారాష్ట్రలో బాలికలకు ఒక స్కూల్ను ఏర్పాటు చేసి ఆ బాలికలు, మహిళలు కూడా విద్యను అభ్యసించాలని చెప్పి జాతికి ఒక మంచి మెసేజ్ని ఇచ్చి ఆయన సంపదను సైతం దారబోసి మహిళల బాలికలకు పాఠశాలలు నిర్మించినటువంటి వ్యక్తి. అదేవిధంగా జ్యోతిరావు పూలే కుల వివక్ష మీద ఆరో అప్పట్లో బలహీన వర్గాలను చదువుకోవద్దని, స్కూల్కు పోవద్దని ఉన్నటువంటి వివక్షను దూరం చేసే విధంలో జ్యోతిరావు పూలే గారు ఆయన చేసిన కృషి మరి భారతదేశ చరిత్రలోనే మరి ఆయన బీసీల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, మహిళల పట్ల చైతన్యపరచడంలో ఆయన అందరికీ ఆదర్శప్రాయుడు. అందుకే ఆయనకు దాదాపుగా మూడు వందల సంవత్సరాలు కొనసాగిస్తున్న ఇంకా ఆయన జయంతి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ఆయన ఆశయాలకు అన్ని వర్గాల వారు, కుల వివక్ష నిర్మూలన కోసం అన్ని వర్గాల వారు జ జ్యోతిరావు పూలే ఆశయాలను పాటించాలని, ఆయన ఆశయాలు సాధిద్దామని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఘనంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయనకు జయంతి కార్యక్రమాలు చేయడం జరిగింది.
భారత రాష్ట్ర సమితి మెదక్ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మహాత్ముల యొక్క జయంతులను, వర్ధంతులు స్మరించుకోవడం ద్వారా వాళ్ళు ఈ సమ సమాజ నిర్మాణం కోసం భావి తరాలకు వారు ఇచ్చినటువంటి సందేశాన్ని నెమరు వేసుకుంటూ ఆ సందేశాన్ని, వాళ్ళ స్ఫూర్తిని నరనరాన నింపుకొని ముందుకు పోవాల్సినటువంటి బాధ్యతను గుర్తుపెట్టే విధంగా ఈరోజు బీఆర్ఎస్ కూడా మరి మహాత్మా గారి యొక్క జయంతి చేస్తా ఉన్నాం. మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున మహారాష్ట్ర జిల్లాలోని సతారాలో జన్మించినటువంటి మహాత్మా జ్యోతిబా వారి యొక్క జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం కావాలి. మరి ఆ రోజుల్లో పూర్తిగా కుల వివక్ష, అంతేకాదు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల మీద, ముఖ్యంగా ఆడపిల్లల మీద విపరీతమైనటువంటి ఆంక్షలు ఉండేటి. ఆడపిల్లలు కడప దాటి బయట పెట్టలేని పరిస్థితి ఉండే. ఇవాళ మరి అటెండర్ స్థాయి నుంచి భారత రాష్ట్రపతి వరకు కూడా మహిళలు ఉన్నారంటే కారణం జ్యోతిబా పూలే గారి యొక్క విశేషమైన కృషి అని చెప్పక తప్పదు. ఎందుకంటే మహాత్ములు కావచ్చు, చాలామంది మనం ఇక్కడ ఉన్నటువంటి సమ సమాజ నిర్మాణం కోసం పనిచేసే వాళ్ళం చాలామంది మాటలు చెప్తాం, మార్గం చూపిస్తాం. కానీ ఆయన స్వయంగా వారి యొక్క శ్రీమతి గారికి విద్యాబుద్ధులు నేర్పించి వారిని టీచర్గా తీర్చిదిద్ది మరి ఆడపిల్లల సంఖ్య వాళ్ళ సౌకర్యార్థం వాళ్ళకు పూర్తి స్థాయిలో, అంటే ఆ రోజు ఆడపిల్లలు చదువు చెప్పాలంటే ఆంక్షలు, విపరీతమైనటువంటి ఆంక్షల మీద మరి ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేకుంటే మరి భార్యని టీచర్గా చేసి ఆ భార్య ద్వారా స్కూల్ ప్రారంభించి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి పూణేలో మరి ఇలా ఈ స్థాయిలో మహిళలు ఉన్నారంటే మరి ఆ రోజు ఆ సావిత్రిబాయి పూలే గారి ద్వారా విద్యను అందుకున్నటువంటి మహిళ చైతన్యమై ఈరోజు ప్రపంచంలో చెరిసగం అనేది, అంటే మహిళలు పురుషులు ఈక్వాలిటీగా వచ్చిన కారణం మరి ఆ రోజు మహాత్మా జ్యోతిబా గారు చేసినటువంటి బీజం అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి అట్లాంటి మహనీయుని యొక్క జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. తప్పకుండా నాటి నుండి నేటి వరకు.